ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. ఇతర దేవతా భక్తులు మోక్షపదము దైవ సాక్షాత్కారమును ఎందులకు పొందజాలకున్నారో తెలియజేయుచున్నారు. 24వ శ్లోకం. అహం హి సర్వయజ్ఞానాం భోక్తా చ ప్రభురేవ చ నతు మామభిజానంతి తత్వేనాతశ్చ్యవంతి తే. ఏలయనగా సమస్త యజ్ఞములకు భోక్తను ప్రభువును యజమానుడను నేనే అయి ఉన్నాను. అట్టి నన్ను వారు యథార్థముగా తెలుసుకొనుట లేదు, అందువలన జారిపోవుచున్నారు, పునర్జన్మను పొందుచున్నారు. వ్యాఖ్య: సమస్త యజ్ఞములకు పరమాత్మయే భోక్త ప్రభువు. అట్టి యథార్థ జ్ఞానము లేనందువలన సంకుచిత దృష్టి కలవారై ఆయా దేవతలను ఉద్దేశించియే క్రియలను జరుపుచూ ఉన్నత స్థానము నుండి దిగజారిపోయి సంసారకూపమున జనన మరణ ప్రవాహమున పడిపోవుచున్నారు. పరమాత్మను ధ్యానించి పరమాత్మను పొందువారు తప్ప తక్కిన వారందరూ పునరావృత్తి గతి కలిగియేయుందురు. పరమాత్మను గూర్చిన యథార్థ జ్ఞానము లేని వారందరూ పునరావృత్తి కలిగియేయుందురు. పరమాత్మను గూర్చిన యథార్థ జ్ఞానము కలిగిన వారందరూ ఈ ప్రకారముగా జనన మరణములకు గురి అగక ఉందురు. ఇది ఏ అచ్యుత స్థితి. అది కాక పరమార్థ గూర్చిన యథార్థ జ్ఞానము లేని వారందరూ ఈ జనన మరణ రూపములకు గురియగుదురు. ఇది చ్యుతి స్థితి, సంసారమను గోతియందు దిగజారుట. కావున పరమాత్మను గూర్చి బాగుగా తెలుసుకొనవలెను. తత్వేన అని చెప్పుటచే సామాన్య జ్ఞానము చాలదనియు యథార్థముగా ప్రత్యక్షముగా తెలుసుకొనవలననియు భావము. అనగా భగవానుడు సర్వాంతర్యామి అయి సమస్త చరాచరములకు అధిష్టానమై జీవుల నిజరూపమై వెలియుచుండుటను అనుభవపూర్వకముగా తెలుసుకొనవలెను. అట్టి వారిక జారరు, వారికి చ్యుతి సంభవింపదు. వారు పరమాత్మ యొక్క యథార్థ జ్ఞానము కలవారై అతి జాగరూకులై స్వస్వరూపాత్మయందే నిష్ట కలిగి మిథ్యయగు దృశ్యమును గూర్చిన భావన లేకయుందురు.
ప్రశ్న: సమస్త యజ్ఞములకు భోక్త ఎవరు? ప్రభువు ఎవరు? ఉత్తరము: పరమాత్మయే. ప్రశ్న: జనులు ఏల సంసారమును గోతిలోనికి జారిపోవుచున్నారు? ఉత్తరము: భగవంతుని గూర్చిన యథార్థ జ్ఞానము లేనందుచే. ప్రశ్న: కాబట్టి సంసార చ్యుతి నుండి తప్పించుకొనుటకు ఉపాయము ఏమి? ఉత్తరము: పరమాత్మను గూర్చిన యథార్థ జ్ఞానము కలిగియుండుటయే. అనగా పరమాత్మయే సమస్త దేవతలకు, సమస్త చరాచర ప్రపంచమునకు అధిష్టాన రూపుడనియు, త్రికాలాధ్యుడనియు, సత్యస్వరూపుడనియు ఎరుంగుట. ఏ ఏ దేవతలను ఆరాధించువారు ఆయా దేవతలనే పొందుదురనియు, తన్ను ఆరాధించువారు తన్నే పొందుదురనియు భగవానుడు చెప్పుచున్నారు. 25వ శ్లోకము. యాంతి దేవవ్రతా దేవాన్ పితృన్ యాంతి పితృవ్రతాః భూతాని యాంతి భూతేజ్యా యాంతి మద్యాజీనోపి మాం. దేవతలను ఆరాధించువారు దేవతలను, పితృదేవతలను ఆరాధించువారు పితృదేవతలను, భూతములను ఆరాధించువారు భూతములను, నన్ను ఆరాధించువారు నన్ను పొందుచున్నారు. వ్యాఖ్య: మనస్సు ఎట్టి భావనలతో కూడియుండునో అట్టి రూపమునే పొందుచుండును. కాబట్టి జనులు ఏ ఏ దేవతలను అర్చించుచుందురో వారి వారినే పొందుచుందురు. అశాశ్వత దేవతలను పూజించువారు వారినే పొందుచుందురు. శాశ్వత పరమాత్మను ధ్యానించువారు అట్టి శాశ్వత స్వరూపమునే చేరుదురు. కావున వారు వారు ధ్యానించు పూజించు లక్ష్య స్వరూపము శాశ్వతమా అశాశ్వతమా అని విజ్ఞులు ముందుగా యోచన చేయవలెను. పరమాత్మ తప్ప తక్కిన వ్యక్తులు కాని లోకములు కాని ఏదియో ఒక కాలమున నశించిపోవువారే. దేవతలు గాని భూతములు గాని సర్వులను ఉపాధిని ధరించిన వారే కనుక ఆ ఉపాధి ఏనాటికైనను విలయమొందిపోవుటచే శాశ్వతమగు స్థితిని వారు పొందజాలకయే ఉందురు. పరమాత్మ అట్లు కారు. అట్లు అతడు అవినాశి, అవ్యయుడు, సనాతనుడు, దేశకాలములకు వశము కానివాడు. అట్టి వానిని అర్చించువారు, ధ్యానించువారు నాశరహితమగు పరమాత్మ పదమునే పొందుదురు. కాబట్టి ఇది ఏ సర్వశ్రేష్టమగు లక్ష్యము, గమ్యము. విఘ్నులగు వారు అశాశ్వత వస్తువును వాంఛింపరు, శాశ్వతమునే కోరుదురు. కావున పునరావృత్తి రహిత శాశ్వత పదవిను సంగు పరమాత్మనే జనులు ఆశ్రయింపవలెను, అతనినే ధ్యానింపవలెను. ఏ వ్రతములను, నియమములను, నిష్టలను ఇతర దేవతలను ఆరాధించుటయందు ఉపయోగించుచున్నారో వానిని పరమాత్మను ఉపాసించుటయందు వినియోగించవలెను. దేవతావ్రతులు ఆత్మవ్రతులుగా మారవలెను.
ప్రశ్న: దేవతలను గాని పితృదేవతలను గాని భూతములను గాని ఆరాధించువారు ఎవరిని పొందుదురు? ఉత్తరము: వారు వారు ఉపాసించు ఆయా దేవతలనే పొందుదురు. ప్రశ్న: పరమాత్మను ఆరాధించువారు? ఉత్తరము: పరమాత్మనే పొందుదురు. భక్తితో ఏ స్వల్ప వస్తువును సంగినప్పటికీ తాను సంతుష్టి నొందెదనని భగవానుడు పలుకుచున్నారు. 26వ శ్లోకము. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం అశ్నామి ప్రయతాత్మనః. ఎవడు నాకు భక్తితో ఆకును కాని పువ్వును కాని పండును కాని జలమును కాని సమర్పించుచున్నాడో అట్టి పరిశుద్ధాంతఃకరణుని యొక్క లేక పరమాత్మ యత్నశీలుని యొక్క భక్తిపూర్వకముగా నొసంగబడిన ఆ పత్ర పుష్పాదులను నేను ప్రీతితో ఆరగించుచున్నాను, అనుభవించుచున్నాను. వ్యాఖ్య: పైన తెలిపిన పత్ర పుష్పాదులు బీదలకు, ధనవంతులకు, పండితులకు, పామరులకు, సర్వులకు అందుబాటులోనున్న వస్తువులు. భగవత్ ప్రీతిని బడియుటకు సామాన్యమైన వస్తువైనను ప్రీతితో భక్తితో సమర్పించిన చాలునని ఈ శ్లోకము ద్వారా వెల్లడియగుచున్నది. శక్తి లేని వారు మేము పెద్ద పెద్ద నైవేద్యములను దేవునకు సమర్పింపలేకపోయితిమే అని దిగులు నొందరాదు. ఏలయనిన భగవానుడు భక్తిని హృదయశుద్ధిని ప్రధానముగా నెంచునే కాని వస్తువును కాదు. వాస్తవముగా చూచిన దేవునకు ఒకానొక వస్తువు యొక్క ఆవశ్యకత ఏమియునూ లేదు. బ్రహ్మాండములన్నీయు వారి కుక్షియందే ఉండ ఇక వారికేమి కొరత? అయినను నిర్మల మనస్కులకు భగవానుడు రెండు షరతులను నియమించిరి. అవి ఏమి అనినా, 1. ఇచ్చువాడు పరిశుద్ధుడై ఉండవలెను. 2. ఇచ్చు దానిని పరమభక్తితో ఇయ్యవలెను. మలిన చిత్తము గలవాడు ఏది ఒసంగినను తుదకు రాజ్యాదులను మేరు పర్వతమంత బంగారము ఇచ్చినను భగవంతుడు స్వీకరింపరు. శుద్ధ చిత్తము కలవాడు నిర్మలాంతఃకరణుడు కేవలము ఒక ఆకు ఇచ్చినను, పువ్వు ఇచ్చినను, పండు ఇచ్చినను, గరిటెడు నీరు ఇచ్చినను మహాసంతుష్టితో గ్రహించును. అట్లే భక్తి లేకుండా రత్నరాశులను ఇచ్చినను స్వీకరింపరు. భక్తితో చిల్లి గవ్వ ఇచ్చినను ఆనందముతో తీసుకొనును. ప్రేమ గాని భక్తి గాని లేని దుర్యోధనాదుని ఇంట ఆతిథ్యమును నిరాకరించి దయ ప్రేమ ఉట్టిపడుచుండ విదురుని ఇంట శ్రీకృష్ణమూర్తి ఆతిథ్యమును స్వీకరించుట సర్వులకు విదితమే కదా. మరియు కుచేలుని అటుకులను పరమ ప్రీతితో వారు గైకొనిన సంగతియు అందరికీ తెలిసినదే కదా. దీనిని బట్టి భగవంతుని అనుగ్రహము మనుజుడు ఇచ్చు వస్తువు యొక్క గొప్పతనముపై కాని విలువపై కాని ఆధారపడి ఉండదనియు, అతని యొక్క మనస్తత్వము పైననే ఆధారపడియుండుననియు స్పష్టమగుచున్నది. అతని నిర్మల భక్తి, నిర్మల హృదయము వీనిపైననే సర్వేశ్వరుని కృప ఆధారపడియుండును. కనుకనే ఎంతటి కోటీశ్వరులైనను, రాజాదిరాజులైనను, మహాపండితులైనను భగవంతుని అనుగ్రహమును కొందరు పొందలేకయుండుటయు, వారి దయకు పాత్రులు కాకుండుటయు, చిల్లి గవ్వైనను లేక కౌపీనధారులైయుండు ఉండువారు పరమాత్మ యొక్క అపార కృపకు పాత్రులగుటయు చరిత్రయందు కానంబడుచున్నది. భక్తి, చిత్తశుద్ధి అను ఈ రెండే భగవంతుని దృష్టిలో ప్రధానములు కాని తక్కినవి కావు. అశ్నామి అని చెప్పుట వలన అట్టి భక్తితో ఇయ్యబడిన దానిని పరమాత్మ గ్రహించుటయే కాదు, అనుభవించునని భుజించునని స్పష్టమగుచున్నది. ఆహా, భక్తులపై భగవానునకు ఎంతటి కరుణయో చూడుడు. ప్రయతాత్మనః అను పదమునకు నిర్మలాంతఃకరణుడని, ప్రయత్నశీలుడనియు అర్థములు కలవు. యహ అని ప్రయోగించుట వలన ఎవరైనను సరియే, జాతి మత కుల విచక్షణ గాని, ధనిక దరిద్ర భేదము గాని, స్త్రీ పురుష భేదము కాని లేక భక్తితో కూడి నిర్మల చిత్తుడై ఉండినచో అతడొసంగినది సర్వేశ్వరుడు స్వీకరించునని తేలుచున్నది. భక్తి అనునది, హృదయశుద్ధి అనునది మోక్షపరాయణమునకు టికెట్టు వంటిది. టికెట్టు చేత కలవారు ఎంత బీదవారైనను అల్ప కులస్తులైనను రైలు పెట్టెలో నిశ్చింతగా నిర్భయముగా ప్రయాణము చేసి గమ్యస్థానమును చేరగలరు. అట్లు కాక టికెట్టు లేని వారు ఎంత ధనవంతులైనను, అధికారవంతులైనను, పండితులైనను, సౌందర్యవంతులైనను వారిని రైలు పెట్టెలో నుండి దింపివేయుదురు. వారు గమ్యస్థానమును చేరజాలరు. అట్లే మోక్ష ప్రయాణమును. కాబట్టి భగవత్కృపకు, మోక్షప్రాప్తికి భక్తి, చిత్త నైర్మల్యము అతి ప్రధానములై ఉన్నవి. ఈ విషయమును భగవానుడు ఈ శ్లోకము ద్వారా సుస్పష్టము చేయుచున్నారు. ముక్తికి అర్హత, యోగ్యత, మెరిట్ ప్రధానమే కాని తక్కిన విషయములు కావని ఇచ్చట రుజువు చేయబడినవి. ఇట్టి యోధుల బోధల వలన ప్రపంచములో ప్రతి మానవుడును దైవ మార్గమున ప్రయత్నించుటకు అవకాశం ఏర్పడుచున్నది. దేవుని బిడ్డలని ముద్ర వేయబడిన వారెక్కడను ఉండరు. అనన్య భక్తి గలవారే, నిర్మల చిత్తము కలవారే దేవుని బిడ్డలు. అట్టి వారినే అతడు కరుణించును, వారికి ఆత్మజ్ఞానమును ప్రసాదించును. ఏమే వైశ్యవృణతే తేన లభ్యస్థేష ఆత్మా నివృణుతే తనుం స్యాం అను ఉపనిషద్వాక్యము ఈ సత్యమునే తెలుపుచున్నది. భగవంతునకు పత్రమును వసంగిన వారు విదురుడు, ద్రౌపది. భగవంతునకు పుష్పమును వసంగిన వారు గజేంద్రుడు.
ఫలమును వసంగిన వారు శబరి, తోయమును వసంగిన వారు రంతిదేవుడు. వీరందరూ భక్తితో వసంగిన వారైరి కాబట్టి కృతార్థులైరి. ప్రశ్న: భగవంతుడు దేనిని స్వీకరించును? ఉత్తరము: భక్తితోనూ నిర్మల చిత్తముతోనూ కూడిన ఏ స్వల్ప వస్తువు, పత్రము కాని, పుష్పము కాని, ఫలము కాని, జలము కాని ఒసంగినను ప్రీతితో స్వీకరించును. ప్రశ్న: కాబట్టి భగవత్కృపను సంపాదించవలననిన ఏది ఆవశ్యకము? ఉత్తరము: భక్తి, చిత్తశుద్ధి అని రెండును అత్యావశ్యకములు.